ఇక్కడ చూడండి, ఎక్కడ మల్కాజ్గిరిలో చలివేంద్రం ఏర్పాటు చేశారంటండి. దుమ్ము ధూళితో కుండలు గ్లాసులు తెలియగా నీరు తాగితే అంతే సంగతులు. ఇక ఎక్కడిది మనకి మల్కాజ్గిరి, ఇదిగో చలివేంద్రం స్టార్ట్ చేశారు భారీ ఎత్తున మర్రి రాజశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు. తీరా ఇప్పుడు మిగిలినవి ఏంది, ఇవి గ్లాసులు. ఇదిగో ఏ నీళ్ళు అయ్యి అవి అక్కడ కుండలు ఉన్నాయి కానీ ఈ మాత్రం ఇట్లా మట్టిలో పడేస్తున్నాయి చూడండి గ్లాసులు. ఇదిగో ఈ గ్లాసులు తీసుకెళ్ళి ఆడ పెడతారు, మళ్ళీ తాగితే పరిస్థితి ఏంది వీటి పరిస్థితి? వీటిపైన ఒక మూత లేదు, ఒక పాడు లేదు. ఏమన్నా వచ్చి పడితే, దుమ్ముధూళి పడితే అందులో. ఎండాకాలంలో ప్రజలు దాహార్తి తీర్చడానికి మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గౌతమ్ నగర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు ఏర్పాటు చేసిన చలివేంద్రంలోని కుండలు దుమ్ము ధూళితో వీటిలో తర్వాత గ్లాసులు చిందరవందరగా పడి ఉన్నాయి. కుండలో ఉన్న కాస్త నీరు కూడా దుమ్ము ధూళితో కుండలపైన మూతలు లేక ఈగలు వాలుతూ దర్శనమిస్తున్నాయి. ఎవరైనా తెలియక ఆ కుండలో నీళ్ళు తాగితే హాస్పిటల్ పాలు కావాల్సిందే. ఒకరికి మంచి చేయకున్నా పర్లేదు, కానీ ఇలాంటి శుభ్రం లేని నీళ్ల వల్ల వారి ఆరోగ్యం క్షీణిస్తే దాన్ని బాధ్యత ఎవరు వహిస్తారు? గౌతమ్ నగర్ చలివేంద్రంలో ఏర్పాటు చేసిన కుండలో నీళ్లు పోసి తూతు మంత్రంగా చేతులు దులుపుకుంటున్నారు. చలివేంద్రం నిర్వహణ జరగాలంటే చలివేంద్రంలో ఎవరన్నా ఉండి అక్కడ వస్తున్న ప్రజలకు నీరు అందిస్తే తప్ప అది ఏమాత్రం సురక్షితం కాదు. మరి ఇప్పటికైనా నిర్వాహకులు తగు చర్యలు తీసుకొని చలివేంద్రాన్ని కొనసాగించాలని ప్రజలు కోరుకుంటున్నారు. నిజంగానే ఇది ఏంటంటే మీరు ప్రజలకి మంచి చేయకపోయినా పర్లేదండి, ఇట్లా చెడు మాత్రం చేయకండి. మీరు ఇప్పుడు దీనికి నిర్వహణ లేక అక్కడ మూడు కుండలు పెట్టి గ్లాస్ ఇక్కడ పడేస్తే ఎవరన్నా తెలియక అవి తాగితే వాళ్ళకి ఏమైనా అయితే ఏంటి పరిస్థితి?